ఆర్డీ గారు చెప్తాను రండి.
ఇప్పుడు మాట్లాడతారు లోపలికి వచ్చి.
న్యాయం ఉంటే కనుక తర్వాత తహసీల్దార్ గారు ఇంకేమన్నారు? ఇదిగోండి మేడం, వీటి మీద మీరు ఎవరు రాస్తారో రాయండి. వీళ్ళిద్దరే ఈసీహెచ్ కానీ
ECHS.
ఇలాంటివి
బండి కొద్దిగా వెనక పెట్టవా ఫోన్?
ఎక్కడ మినిట్స్ ఫైల్ చేయటానికి మన జిల్లాకి మినిస్టర్ గారిది ఆ జిల్లా కదా, ఆయనది పశ్చిమ గోదావరి కదా, ఇది ఏలూరు జిల్లా కదా.
అంటే అన్ని జిల్లాలకి మూడు జిల్లాలు చూస్తాం.
అవునండి, ఎస్సీ ఈ జిల్లాకా ఏలూరు జిల్లాకా అయినా ఉమ్మడి జిల్లాలకా
అంటే ఆ కెనాల్స్ ఎక్కడ నుండి వస్తాయి సార్?
వస్తే లేకండి, ఆ కెనాల్స్ ఎక్కడి నుంచి వస్తే మాకు తెలుసు కదా.
అదే అందువల్ల 22nd నేను జాయిన్ అయినప్పుడు తూడు తీసాక అని చెప్పేసి కొన్ని ఇన్స్టిట్యూట్ శాంక్షన్ చేశారు సార్. ఆ మినిట్స్ ఫైనల్ చేసేందుకు చేయడానికి మినిస్టర్ గారు అక్కడ ఉండమన్నారు. సంతకం దానికోసం
ఇప్పుడు గోదావరి డెల్టాకి టైలాండ్ దెందులూరు, కృష్ణా డెల్టాకి టైలాండ్ దెందులూరు, రెండింటికి చివరి ఆయకట్టు అనేది మా నియోజకవర్గం. ఇటు అటంటే ఎట్లాగో నీళ్ళు లేవు కాబట్టి రావట్లా. ఇటు వచ్చిన నీళ్లు కూడా వీళ్ళు తూములు తొక్కక చేపల చెరువులకి వేడకు వదిలేస్తే ఆ నీళ్లు మాకు నార్మల్ పోసుకుంటానికి కూడా రావటంలా. దానివలన ఏంటంటే ఎప్పుడైతే తుఫాన్ వస్తుందో లేట్ అయిన కొందికి తుఫాన్ వచ్చే టైంకి హార్వెస్టింగ్ వస్తుంది. దానివల్ల ఏంటంటే రైతాంగం సఫర్ అయిపోతారు, మళ్ళీ తడిసిన ధాన్యం కొనమంటారు, ఇబ్బంది పెడతారు. ఇటు గవర్నమెంట్కి ఇబ్బంది, రైతాంగానికి ఇబ్బంది, అన్ని రకాలు కూడా ఇబ్బంది ఉంది. ఇంకొకటి మెయిన్ విషయం, మేము వీరపాండ్యన్ గారితో మాట్లాడాము. టోటల్గా 1700 కోట్లు రైతులు రావాల్సినటువంటి ధాన్యం బకాయిలు గత ప్రభుత్వం పెండింగ్ పెట్టింది. రబీ అయిపోయి 2 నెలలు అయింది. నిన్న కాక మొన్న ఏరువాక మొదలెట్టారు, ఏరువాక పౌర్ణమి కూడా అయిపోయింది. కానీ ఇప్పుడు రావట్లేదు. వీరపాండ్యన్ గారితో కూడా నేను మాట్లాడాను, మేడం సబ్జెక్ట్ మీదే కాబట్టి మీరు కూడా మాట్లాడి ఇమీడియట్లీగా నా కాన్స్టిట్యున్సీలోనే 40 కోట్లు చిల్లర ఉంది, ఉమ్మడి జిల్లాలో 220 కోట్లు బాకీ ఉందట. ఇవన్నీ మీ మేడంతో మాట్లాడారు, ఆ తర్వాత ఆయనతో కూడా మాట్లాడే జేడీ అగ్రికల్చర్ కూడా లెక్కలు అవన్నీ కూడా ఇచ్చారు. అది త్వరితగతిన అవి కూడా వచ్చే విధంగా మీరు గవర్నమెంట్కి పంపించారు. 1700 కోట్లు ఇస్తేనే వీళ్ళు మళ్ళీ వ్యవసాయం స్టార్ట్ చేయగలుగుతారు. సొంత వ్యవసాయదారులు వ్యవసాయం చేయట్లా, కౌలుదారులే చేసేది. వాళ్ళకి పెట్టుబడి పుట్టాలంటే మళ్ళీ పుట్టదు. పాత కట్టకపోతే కొత్త వాడు ఎవడిస్తాడు మళ్ళీ అప్పు. ఈ విషయాన్ని మేము కూడా మీడియా ద్వారా వీళ్ళ ద్వారా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తాం. మీరు కూడా అది కూడా కొద్దిగా పంపించండి. ఈ తూడు వీటి సంగతి ఏంటి? తూము సంగతి
తీస్తున్నారు సార్. శాంక్షన్ చేయడానికి వెళ్ళారు, మినిట్స్ రాయటానికి.
ఎప్పుడు రాస్తారు, ఎప్పుడు చేస్తారు, ఎప్పటికండి? ఇది రైతుల ప్రభుత్వం. మీరు ఎక్కడికి వెళ్ళారు, మినిస్టర్ తయారు చేస్తాకి వెళ్ళారు, ఇవన్నీ చెప్తే నడవు. ఇప్పుడు పని మొదలెడతారు,
చెప్తారు సార్, నేను డిప్యూటీ కదా సార్, డెసిషన్ తీసుకోవాలి
చెప్తానంటారు, మరి తీసుకోలేరు. కానీ మీరు ఇవాళ వస్తే గ్రీవెన్స్ వస్తే ఏం సమాధానం చెప్దామని వచ్చారు? నేను డిప్యూటీ చేసాను కదా అంటే మీకు జీతం సగం జీతం ఇస్తున్నారండి, సగం జీతం ఇస్తున్నారా?
చెప్తారు. అది పాస్ ఆన్ చేస్తాను సార్, తమ కోసమే పాస్ ఆన్ చేస్తాను.
మీరు సాయంత్రం లోపు మీ ఎస్సీ కానీ మీరు కానీ వచ్చి నా సమాధానం చెప్పండి. మాకు నీళ్ళు ఎన్ని ఇస్తారు, నార్మల్గా ఏమని అడుగుతున్నాం మేము, నీళ్ళు ఏ విధంగా ఇస్తారో, ఆ తూడు ఆ వీడు ఏ విధంగా రిమూవ్ చేస్తారో చెప్పండి. మీ ఎస్సీ గారికి నేను చెప్పా, మీ సిఈతో కూడా మాట్లాడా నేను, సతీష్తో. మీ సిఈ సతీషే కదా, సతీష్తో కూడా మాట్లాడా. మీరు ఇమీడియట్గా ప్యాకప్ చేయాలి. సాయంత్రం లోపు నాకు ఏ విషయం చెప్పాలి. మీరు అట్లా ఇద్దరి మధ్యలో ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కలిసి డ్రైవర్లు కండక్టర్లు పనిచేయించుకోవాల్సింది డిపో మేనేజర్ కానీ ఆర్ఎం కానీ వాళ్ళు. అది ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఏం జరుగుతుందో చూసి ఆర్డీఓని కమిటీలాగా వేసి ఆర్డీఓ సమక్షంలో ఇద్దరిని పిలిపించి విచారణ జరిపించమని చెప్పి మీరు ఆదేశాలు ఇవ్వండి. కలెక్టర్ గారు లేరు కాబట్టి మీరే కదా మా కలెక్టర్ గారు. ఇంకొక మూడో విషయం పోతే మేము ఈరోజు కలెక్టర్ గారు ఈరోజు నిన్నగాక మొన్న ఈ ఏరువాక కార్యక్రమం పౌర్ణమి కూడా అయింది. గత ప్రభుత్వం యొక్క వైఫల్యాల వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ధాన్యం రైతులకి 1700 కోట్ల రూపాయలు అక్షరాల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టినటువంటి టోపీ. రబీ పూర్తయి 2 నెలలు అయినప్పటికీ కూడా కౌలు రైతులకు కానీ వ్యవసాయం చేసేటువంటి రైతులకు కానీ సకాలంలో డబ్బులు ఇవ్వకపోవడం వల్ల ఈనాడు నారుమళ్ళు పోసుకోలేనటువంటి పరిస్థితి, కౌలు డబ్బు కట్టకుండా పొలంలో దిగలేనటువంటి పరిస్థితి యాజమాన్యానికి. వీటన్నింటినీ కూడా మా ప్రభుత్వం దృష్టికి, మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మా అగ్రికల్చర్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం.
శ్రీధరణ వెనక్కి పెట్టండి.
ఇప్పుడే కలెక్టర్ గారికి ఇచ్చాం. మా ఉమ్మడి జిల్లాలోనే 221 కోట్లు రావాలి.
ఇది కెమెరా భుజం మీద గుచ్చుకుంటుంది.
ఒక్క దెందులూరు నియోజకవర్గంలోనే 40 కోట్ల చిల్లర రైతాంగానికి గత ప్రభుత్వం ధాన్యం తోలికిన తోలకం తాలూకా బకాయి ఉంది.
భుజం గుచ్చుకుంటుంది.
వాటిని తక్షణమే విడుదల చేయమని చెప్పి ప్రభుత్వాన్ని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే మా ప్రాంతం అంతా కూడా మరి ఈ యొక్క వ్యవసాయం మీద, అది ప్రధానంగా వరి మీద ఆధారపడి ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ప్రభుత్వం.